హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, తోటలోకి వచ్చినాం మేమైతే. ఇగో వచ్చి అయితే మంచిగా ఫ్రెష్గా బర్రెలకైతే స్నానం చేపిస్తున్నాం. ఇంతసేపు ఎండకి ఎండినాయి అనమాట. బాగా ఎండ అయితే ఎన్ని 9 గంటల వరకు ఫుల్ ఎండ కొడుతుంది. తోటలోకి రావడమే వీటికైతే ఫ్రెష్గా స్నానం చేపించుడే ఉంటుంది. ఇగో ఇప్పుడు తమ్ముడు మంచిగా కడుపు నిండా నీళ్ళు ఆపి మంచిగా నీడ కట్టేయాలి ఇప్పుడు, లేకపోతే ఎండకు చచ్చిపోతాయి బర్రెలు. మళ్ళీ 3 గంటల దాకా ఉంటాయి మా బర్రెలు ఇక్కడనే నీడకి. ఎండ కొడుతుందని చెప్పేసి స్నానం చేపిస్తున్నాం. బావి నీళ్ళు చల్లగా ఉన్నాయి, అబ్బా మస్తు కూల్ ఉన్నాయి.